గులకరాయి డ్రామా విజయవాడ వేదికగా ముఖ్యమంత్రి ప్రధాన పాత్రధారుడిగా, సూత్రధారుడిగా నడిచినటువంటి ఈ గులకరాయి డ్రామాకి సంబంధించినటువంటి అనేక వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరూ గమనించి నిర్ఘాంతపోతా ఉన్నారు. అంటే పూర్తిగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి ముఖ్యమంత్రి బరితెగించి ఎటువంటి డ్రామాలు ఆడుతూ ఉన్నాడో, ప్రజల్ని ఇంకా కూడా ఏదో ఒక రకంగా నమ్మించి నాలుగు సానుభూతి ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఈ డ్రామాలన్నీ చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈ రోజున 2019 ఎన్నికలకు ముందేమో కోడికత్తి డ్రామా, ఇప్పుడేమో గులకరాయి డ్రామా, అప్పుడేమో భుజానికి ప్లాస్టరు, ఇప్పుడేమో నుదుటికి ప్లాస్టర్ వేసుకుని ప్రతిరోజు వీధి నాటకాలు ఆడుతూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏ నాటకమైనా కూడా దానికి సంబంధించినటువంటి వాస్తవాలు ఏదో ఒక రోజు బయటపడక తప్పదు. అందుకనే ఆ డ్రామా ఆడినటువంటి మరుసటి రోజు నుంచి అనేక వాస్తవాలు వెలుగులోకి రావటం, ప్రజలందరూ కూడా ఈ నాటకాన్ని బాగా అర్థం చేసుకోవటం జరిగింది. నిన్న విజయవాడ నగర పోలీసులు సతీష్ కుమార్, వేముల సతీష్ కుమార్ సత్తి అనేటటువంటి ఒక మైనర్ బాలుడిని, వడ్డెర కులానికి చెందినటువంటి ఒక మైనర్ బాలుడిని ఈ నాటకంలో బలిపశువం చేయడం కోసం అక్రమంగా అరెస్టు చేసి, మరి దానికి సంబంధించి అరెస్టు చూపటం, దానికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ను కూడా ఇవాళ మన ముందున్నటువంటి పరిస్థితి. 2019 కోడికత్తి డ్రామాలోనేమో ఒక దళిత బిడ్డని బలిపశువం చేశారు. ఇప్పుడేమో బలహీన వర్గాలకు చెందినటువంటి వడ్డెర కులానికి చెందినటువంటి మైనర్ యువకుల్ని బలి చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి బలహీన వర్గానికి చెందినటువంటి వడ్డెర కులానికి చెందినటువంటి వారిని బలిపశువులు చేయటం ఒక విషయం అయితే, రెండవది మైనర్ యువకుల్ని, మేజర్ కూడా కానటువంటి మైనర్ యువకుల్ని ఈ కుట్రలో, ఈ డ్రామాకు బలి చేయటం. ఒక్కసారి పోలీసులు సమర్పించినటువంటి రిమాండ్ రిపోర్టు మనం గమనించినట్లయితే ఈ నాటకంలో ఉన్నటువంటి అనేక విషయాలు, వీళ్ళు చేసినటువంటి కుట్రలు ఏ విధంగా ఉన్నాయి కూడా ఈ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగానే ఈరోజు మేము బయటపెట్టదలుచుకున్నాం. ముందుగా ఈ సతీష్ అనే కుర్రవాడు, అతను మైనర్ కాదు మేజర్ అని రుజువు చేయటం కోసం ఒక తప్పుడు బర్త్ సర్టిఫికెట్నే సృష్టించారు విజయవాడ నగర పోలీసులు. అంటే తాము అరెస్ట్ చేసింది మైనర్ కాదు, ఇతను మేజర్ అని రుజువు చేయటం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికెట్ని రుజువు చేశారు. ఫేక్ బర్త్ సర్టిఫికెట్ని ప్రొడ్యూస్ చేయటం జరిగింది, తయారు చేయటం జరిగింది. ఎందుకంటే ఏ కేసులో అయినా మైనర్ యువకుల్ని గనక అదుపులోకి తీసుకుంటే చట్ట ప్రకారం దానికి కొన్ని ప్రొసీజర్స్ పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆఖరికి పోలీస్ యూనిఫారం వేసుకుని కూడా వాళ్ళని విచారించడానికి అధికారులకు ఆ రైట్ లేదు, ఆ హక్కు లేదు. చైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్కు సంబంధించి అనేక రకాలైనటువంటి చట్టాలు ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే వాటన్నిటినీ బైపాస్ చేయటం కోసం, వాటి నుంచి తప్పించుకోవటం కోసం ఒక మైనర్ బాలుడికి చెందినటువంటి ఏజ్ ధృవీకరణకు సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికేట్ని కూడా ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ని సృష్టించారు. వాస్తవంగా వీళ్ళు అరెస్ట్ చేసినటువంటి ఈ సతీష్ ఎవరైతే ఉన్నారో అతని ఆధార్ కార్డులో చాలా స్పష్టంగా అతని ఏజ్ కూడా మెన్షన్ చేసింది. ఇది సతీష్కి చెందినటువంటి, వేముల సతీష్ కుమార్కి చెందినటువంటి Aadhaar card. Aadhaar number 695271604282. ఈ గులకరాయి డ్రామాలో వీళ్ళు బలి చేస్తున్నటువంటి వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి మైనర్ యువకుడికి చెందినటువంటి సతీష్ అనేటటువంటి మైనర్ యువకుడికి చెందినటువంటి ఆధార్ కార్డు నంబర్తో సహా నేను చదివి వినిపించా, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. 695271604282. దీనిలో మనం ఇది గమనించినట్లయితే చాలా స్పష్టంగా డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో 14/4/2006, 14/4/2006 అంటే సంఘటన ఏప్రిల్ 13న జరిగింది. 13/4/2024న ముఖ్యమంత్రి గారి పైన ఈ గులకరాయి డ్రామా ఏదైతే ఉందో ఆ డ్రామా జరిగినటువంటి తేదీ ఏప్రిల్ 13, 2024. సతీష్ పుట్టినటువంటి తేదీ ఏప్రిల్ 14, 2006. అంటే ఈ గులకరాయి డ్రామా, ఈ దాడి సంబంధించినటువంటి నాటకం ఏదైతే జరిగిందో అది జరిగే రోజుకి ఈ సతీష్ మేజర్ అవ్వలేదు, ఇంకా మైనర్గానే ఉన్నాడు. ఈ విషయాన్ని గ్రహించి పోలీసులు కూడా ఆ విషయం తెలుసు, తాము అరెస్టు చేసినటువంటి యువకుడు మేజర్ కాదు, అతను ఇంకా మైనర్ బాలుడు, మైనర్ యువకుడు అని తెలిసి దీనిని కప్పిపుచ్చుకోవటం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ని సృష్టించారండి. ఈ బర్త్ సర్టిఫికేట్ జారీ చేసినటువంటి తేదీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ డేట్ ఆఫ్ ఇష్యూ 16/4/2024, ఈ బర్త్ సర్టిఫికేట్ జారీ చేసింది కూడా 2 రోజుల క్రితం ఏప్రిల్ 16వ తేదీన. దాడి జరిగినటువంటి దాడి డ్రామా జరిగినటువంటి తేదీ ఏప్రిల్ 13. వీళ్ళు ఈ బర్త్ సర్టిఫికేట్ సృష్టించినటువంటి తేదీ ఏప్రిల్ 16. ఏప్రిల్ 16వ తేదీ ఉదయం నుంచే వడ్డెర కాలనీకి చెందినటువంటి కొంతమంది మైనర్ యువకుల్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారన్న బ్రేకింగ్ న్యూస్లు 16వ తేదీ ఉదయం నుంచే మనం చూసాం. ఆ రోజున వీళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ఇది, వేముల సతీష్ కుమార్ పేరుతో. అంటే ఎంత నిస్సిగ్గుగా వీళ్ళు ఆఖరికి దొంగ బర్త్ సర్టిఫికెట్లు కూడా సృష్టించి వడ్డెర సామాజిక వర్గం, ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక మైనర్ యువకుడిని ఏ రకంగా ఇరికించారో ఈ సాక్ష్యాల ద్వారానే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది అతని ఒరిజినల్ ఆధార్ కార్డు, ఇది పోలీసులు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే వీళ్ళు చేసినటువంటి తప్పు, ఆడినటువంటి డ్రామాని కప్పిపుచ్చుకోవడం కోసం తప్పుడు డాక్యుమెంట్స్ని కూడా ఏ విధంగా సృష్టిస్తూ ఉన్నారో ఒకసారి చూడండి. వీళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లో వీళ్ళు పెట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మనం చూసినట్లయితే 14/10/2005 అండి. వీళ్ళు తయారు చేసినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లో సతీష్ అక్టోబర్ 14, 2005న జన్మించాడని చెప్పి వీళ్ళు రాశారు. యాక్చువల్గా అతను పుట్టిన తేదీ ఏప్రిల్ 14, 2006. కానీ ఒక్కసారి డేట్ గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 14, 2005 అండి. ఒక్కసారి మనం ఈ రిమాండ్ రిపోర్ట్ కనుక పరిశీలించినట్లయితే ఈ రిమాండ్ రిపోర్ట్లోనేమో వేముల సతీష్ ఏజ్ 19 ఇయర్స్ అని పెట్టారు. అసలు వాస్తవంగా దాడి జరిగిన రోజుకి అతనికి 18 సంవత్సరాలు కూడా నిండలేదు. వీళ్ళు తయారు చేసినటువంటి ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ద్వారా 18 కాదు అసలు 19 నిండలేదు. అక్టోబర్ 14, 2005 అంటే 19 సంవత్సరాలు నిండలేదు. రిమాండ్ రిపోర్ట్లోనే 19 సంవత్సరాలను వేసేశారు. అంటే ఎన్ని రకాలుగా వీళ్ళు తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. ఒరిజినల్గానే అతను 18 నిండలా, వీళ్ళు తయారు చేసినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ప్రకారం 18 సంవత్సరాలు నిండినట్టు చూపించారు. రిమాండ్ రిపోర్ట్లను 19 సంవత్సరాలు వేస్తారు. ఏమండి కాంతిరాణా గారు, కొద్దిగానే సిగ్గుందా మీ డిపార్ట్మెంట్కి? ఇంత దారుణంగానా? రిమాండ్ రిపోర్ట్లో ఒక ఏజు, మీరు తయారు చేసినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్లో ఒక ఏజు, ఒరిజినల్ ఏజ్ ఏమో 18 సంవత్సరాలు కూడా నిండలా ఆ రోజుకి. ఇది కాసేపు పక్కన పెడితే వీళ్ళు కొంతమంది సాక్షుల్ని పట్టుకున్నామని చెప్పి కొన్ని విట్నెస్ స్టేట్మెంట్స్ తీసుకున్నారండి. ఇదిగోండి, ఇవి కేసు డైరీలో పోలీసులు సబ్మిట్ చేసినటువంటి విట్నెస్ స్టేట్మెంట్స్. దీనిలో మనం చూసినట్లయితే ప్రధానమైనటువంటి విట్నెస్ వీళ్ళు చెప్తున్నది ఏంటి? వేముల దుర్గారావు, ఇతను సతీష్ స్నేహితుడైనట్టు, సతీష్ ఇతనితో అరే నేను ముఖ్యమంత్రి గారిని రాయి తీసుకుని కొట్టానని చెప్పినట్టు, మరి ఆ చెప్పిన తర్వాత ఈ దుర్గారావు వాళ్ళ తండ్రికి చెప్తే, ఎల్లయ్య అనే ఆ వ్యక్తికి చెప్తే, ఆ ఎల్లయ్య తన కుమారుడైనటువంటి దుర్గారావుని ఒక విఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళాడంట. అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? ఇటువంటి దాడి ఘటనలు జరిగితే విఆర్ఓ దగ్గరికి వెళ్తారా, పోలీస్ స్టేషన్కి వెళ్తారా? పోనీ తప్పు చేశాడు నా బిడ్డ, పోనీ అతన్ని సరెండర్ చేయడానికి తీసుకెళ్ళాలనుకోండి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. ఎవరైనా విఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్తారా? అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? నేరుగా అంట విఆర్ఓ కార్యాలయానికి తీసుకెళ్ళాడంట. ఎవరు విఆర్ఓ గారు? స్వర్ణలత గారు. ఈవిడ Vijayawada rural VRO, MRO north కార్యాలయం కింద. ఇదొక ఆశ్చర్యం. అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు కవర్ చేసుకోవటం కోసం, అంటే విఆర్ఓ సమక్షంలో వాళ్ళు ఏదో కన్ఫెషన్ ఇచ్చినట్టు, వాళ్ళు చేసినటువంటి జరిగిన దానికి సంబంధించి సాక్ష్యాలు ఒక విఆర్ఓ ముందు ఇచ్చారంట, పోలీస్ స్టేషన్ కూడా వెళ్లకుండా. ఇది ఈ విధంగా ఉంటే ఇతను ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ప్రధానమైనటువంటి సాక్షి వేముల దుర్గారావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో నేను చదివి వినిపిస్తానండి ఒక రెండు లైన్లు. దాడి ఘటన జరిగినటువంటి 13వ తేదీ మరుసటి రోజు నేను ఉదయం సుమారు 7 గంటల సమయంలో నిద్ర లేచాను. అదే సమయంలో సత్తి నాకు ఫోన్ చేసి, మా ఇంటికి రారా, నా బర్త్డే కేక్ కటింగ్ జరిగింది, ఆ కేక్ తిందువు గాని రా అని చెప్పగా, నేను మా ఇంటి పక్కనే ఉండే శంకర్తో కలిసి సత్తి ఇంటికి వెళ్ళగా సతీష్ ఆ కేకు మా ఇద్దరికి తినిపించాడు. ఏమని చెప్పాడండి సాక్షి? మీరు ఎవరినైతే ఇవాళ ఒక వడ్డెర బాలుడిని, ఒక మైనర్ బాలుడిని నేరస్తుడిగా చూపిస్తా ఉన్నాడో ఆ సతీషు తన స్నేహితుడైనటువంటి ఈ దుర్గారావుకి ఫోన్ చేశాడు. ఎప్పుడు? 14వ తేదీ ఉదయం చేసి ఏం చెప్పాడు? అరే నా కేక్ కటింగ్ జరిగింది, నా పుట్టినరోజు కేక్ కటింగ్ జరిగింది, ఆ కేక్ తిని వెళ్దు గాని రా అని పిలిచాడంట. అప్పుడు ఈ దుర్గారావు వెళ్ళాడంట. అంటే ఈ స్టేట్మెంట్ని బట్టి సతీష్ బర్త్డే ఎప్పుడండి? పోలీసులు వాళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లోనేమో అక్టోబర్ 14, 2005. కానీ వాళ్ళు రికార్డ్ చేసినటువంటి ప్రధాన సాక్షి ఏం చెప్తా ఉన్నాడు? వేముల సతీష్ నా పుట్టినరోజు కేక్ కట్ చేశాను తిందువు గారిని రా అని చెప్పి 14వ తేదీ ఉదయం ఇతనికి ఫోన్ చేశారంటే 13th night జరిగినటువంటి కేక్ కటింగ్ సంబంధించినటువంటి కేక్ ముక్క తినిపించడానికి పిలిచాడు. అంటే మీరు రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్లో సతీష్ పుట్టినరోజు 14 అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది, మీరే రికార్డ్ చేశారు.
దుర్గారావు స్టేట్మెంట్లో మీరే రికార్డ్ చేశారు. ఇది మీరు తయారు చేసిన స్టేట్మెంట్ కాంతిరాణా గారు, మీరు తయారు చేసినటువంటి స్టేట్మెంట్ సార్ ఇది, మేం తయారు చేసింది కాదు. CR crime number 197/2024 case diary. మీరు తయారు చేసినటువంటి కేస్ డైరీలో విట్నెస్ స్టేట్మెంట్లో అతని పుట్టినరోజు 14 అని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి ఇది ఫేక్ కాక ఏంటి సార్? ఇది ఫేక్ బర్త్ సర్టిఫికేట్ కాక ఏంటి? అంటే ఈ రకంగా బలహీన వర్గాలకు చెందినటువంటి వారి జీవితాలతో ఆడుకుంటారా మీరు? దీన్ని బట్టి చాలా స్పష్టంగా వేముల సతీష్ అనే బాలుడు మైనర్ అని చాలా క్లియర్గా అర్థమవుతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి AP child rights commission Apparao గారు, అయ్యా అప్పారావు గారు, మీరు ఎక్కడ పనుకొని నిద్రపోతా ఉన్నారో మాకు తెలియట్లా. ఈ విధంగా ఒక మైనర్ బాలుడి జీవితంతో విజయవాడ పోలీసులు ఆట ఆడుకుంటా ఉంటే ఏం చేస్తా ఉన్నారు సార్ మీరు? మీరు మాట్లాడరా? బాలురికి హక్కులు చట్టాలు చాలా ఉన్నాయి కదా బాలురు హక్కులు కాపాడటానికి, అవి అమలు చేసే విధంగా చూడాల్సింది మీరే కదా. ఏపీ చైల్డ్ రైట్స్ కమిషన్ దేనికి పెట్టారు సార్? జీతాలు దీన్ని పడుకోవడానికా? ఇవాళ అప్పారావు గారు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ఇవాళ ఈ రిమాండ్ రిపోర్టు ఒక్కసారి మనం గమనించినట్లయితే దీనిలో చాలా స్పష్టంగా పేజ్ నెంబర్ 1లో on April 13th, 2024 at around 8:30 PM అని రాశారండి. దాడి జరిగినటువంటి టైము 8:30 ఫస్ట్ పేజీలో రాశారు. మనం లోపలికి వెళితే సెకండ్ పేజ్ 9వ పేరాలో, as I was convinced with the proposal of this instigator and accepted the same and implemented his proposals with the attempt on 13/4/2024 at 8:04 PM. 8:04 PMకి ఈ సతీష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి గారి పైన రాయి విసిరి దాడి చేశాడని పేజ్ నెంబర్ 2 పారాగ్రాఫ్ నెంబర్ 9లో రాశారు. అదే రిమాండ్ రిపోర్ట్లో ఫస్ట్ పేజీలోనేమో 8:30 రాశారు. అసలు దాడే జరిగినప్పుడు ఈ టైంలో ఒకటేంట్లేని 10 రాసుకోవచ్చు మనం. అంటే మీ రిమాండ్ రిపోర్ట్లోనే ఎన్ని రకాలుగా మీరు మీ లొసుగుల్ని బయట పెట్టుకున్నారో ఒకసారి చూడండి కాంతిరాణా గారు. పేజ్ నెంబర్ 1లోనే 8:30 జరిగిందని రాస్తారు దాడి. పేజ్ నెంబర్ 2లోనేమో 8:04 జరిగిందని రాస్తారు దాడి. ఎప్పుడు జరిగింది సార్? ఏది నమ్మాలి సార్? మీ రిమాండ్ రిపోర్ట్లోనే 2 టైంలు వేశారు. ఏది కరెక్టు మిస్టర్ కాంతిరాణా? దీనికి జవాబు చెప్పగలరా మీరు? మీ రిమాండ్ రిపోర్ట్ చూస్తేనే అర్థమవుతుంది ఇదొక బూటకపు కేసు అని చెప్పి, ఇదొక కుట్రపూరితమైనటువంటి కేసు అని చెప్పి. అవసరమా ఇన్ని రకాలుగా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళటానికి ఒక ఐపీఎస్ అధికారి అయి ఉండి ఈ విధంగానా మీరు ప్రవర్తించేది?
ఇన్ని లోపాలు, ఇన్ని తప్పులు మీ వైపున పెట్టుకుని నిన్న బోండా ఉమ గారి ఇంటి దగ్గరికి, బోండా ఉమ గారి కార్యాలయం దగ్గరికి పోలీసులను పంపిస్తారా? ఒక నామినేషన్ వేసినటువంటి Telugu Desam party candidate Vijayawada central constituency నుంచి మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, ఇవాళ ప్రజల పక్షాన గట్టిగా పోరాడేటటువంటి వ్యక్తి బోండా ఉమ గారు. మీ రిమాండ్ రిపోర్ట్లు ఎన్ని తప్పులు తడకలు పెట్టుకుని మీరు బోండా ఉమ గారిని ఇరికిస్తారా? 307 పెట్టేసి, IPC 307 పెట్టేసి ఇవాళ విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎదుర్కొనే దమ్ము లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వెల్లంపల్లి సీనుని చీకొడతా ఉన్నారు. ఈ ఊసలవల్లి వెల్లంపల్లిని విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీని భ్రష్టు పట్టించి ఒక దేవాదాయ శాఖ మంత్రిగా అవినీతి తిమింగలంలాగా కొన్ని కోట్ల రూపాయలు దండుకుని ఇవాళ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వస్తే ప్రజలు బ్రహ్మరథం పడతారా? చీకొడతా ఉన్నారు. ఇవాళ గెలిచే సత్తా లేక, గెలిచే దమ్ము లేక బోండా ఉమ గారి పైన తప్పుడు కేసుల్లో పెట్టి ఇరికించే ప్రయత్నాలు చేస్తారు, పోలీసులను పంపిస్తారు. దీనికి జవాబు చెప్పండి. బోండా ఉమ గారి ఇంటికి పోలీసులను తర్వాత పంపిద్ది, కానీ ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్కి సమాధానం చెప్పండి సార్. ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ తయారు చేసినందుకు మిమ్మల్ని, మీ పైన కేసు పెట్టాలి మిస్టర్ కాంతిరాణా. ఒక ఐపీఎస్, ఒక విజయవాడ పోలీస్ కమిషనర్ అయ్యండి ఇటువంటి తప్పుడు పనులు చేయిస్తారా? ముందు మీ పైన కేసు పెట్టాలి, ఫోర్జరీ డాక్యుమెంట్స్, తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించినందుకు. ఇవాళ ఆధార్ కార్డులో స్పష్టంగా అతను మేజర్ కాదు అని తెలుస్తా ఉంటే, ఒక మైనర్ యువకుడని స్పష్టంగా అర్థమవుతా ఉంటే, అతనిని మేజర్ అని ప్రూవ్ చేయడం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్. ఏం చెప్పాడు ప్రధానమైనటువంటి విట్నెస్? చదివారా మీరు? మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి స్టేట్మెంట్ కోర్టులో మీ ప్రధాన సాక్షి వేముల దుర్గారావు ఏం చెప్పాడు? ఏప్రిల్ 14 దాడి జరిగిన మరుసటి రోజు కేక్, వాళ్ళు నా పుట్టినరోజు కేక్ కట్ చేశాను, కేక్ ముక్క పెడతాను రమ్మంటే నేను వెళ్ళాను అని చెప్పాడు దుర్గారావు. ఏ చదవలేదా? దాన్ని బట్టి ఎప్పుడు వేముల సతీష్ పుట్టినరోజు ఎప్పుడు? ఏప్రిల్ 14 అని రుజువు అవట్లేదా? అయినా సరే సిగ్గు లేకుండా ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తారా కోర్టులో? ఇవన్నీ వీటన్నిటికీ మీరు బాధ్యులు. అంతేకాకుండా ఎప్పుడు జరిగిందండి దాడి? ఎప్పుడు జరిగింది? 8:04 జరిగిందా? 8:30 జరిగిందా? అసలు దాడే గులకరాయే డ్రామా అయినప్పుడు టైములు ఇట్టాగే ఉంటాయి. ఒక పేజీలో ఒక టైము, ఇంకొక పేజీలో ఇంకొక టైము. ఏ సాక్షులను విచారించారు సార్ మీరు? మీరు విచారించినటువంటి సాక్షుల పేర్లు చదివి వినిపిస్తా.
Witness 1 Vellampalli Seenu, witness 2 Devineni Avinash, Vellampalli Seenu YCP MLA, Devineni Avinash YCP party incharge. Witness 3 Mohammed Ruhulla MLC, YCP MLC. Witness 4 Avuthu Sailajareddy YSRCP corporator. Witness 5 Pothina Venkata Mahesh, మొన్ననే జనసేన నుంచి గోడ దూకి వైసీపీలోకి జాయిన్ అయ్యాడు. విట్నెస్ 6 నందినేని మనోహర్ నాయుడు, ఈయన గారిది పులివెందులంట. ఇక్కడ ఆ రోజున సంఘటన జరిగినప్పుడు పాప మా ప్రాంతంలో ఎవరు సాక్షులు దొరకలా, ఎవడో పులివెందులను తీసుకొచ్చి, పులివెందుల బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ సాక్షిగా పెట్టారు. ఆయన గారు బస్సు పైన ఉన్నాడంట. ఈ మనోహర్ నాయుడు ఫ్రమ్ పులివెందుల, ఆయన ఒక సాక్షి. Witness 7 Ravikiran ACP. Witness 8 Hanish Babu CI. Witness 9 ఇదిగో వేముల దుర్గారావు, వీళ్ళు బలి చేసినటువంటి వడ్డర సామాజిక వర్గాన్ని దించిన బిడ్డలు. వేముల దుర్గారావు ఏజ్ 17, ఇతను మేజర్ కాదు. వేముల ఎల్లయ్య దుర్గారావు తండ్రి. 11 ఇదిగో విఆర్ఓ, the great VRO గారు, ఆవిడ ముందుకెళ్ళంట దుర్గారావు అతని తండ్రి వెళ్ళి సాక్ష్యం చెప్పారంట, ఆవిడ స్వర్ణలత గారు. విట్నెస్ 12 సంతోష్ అలియాస్ చిన్న, ఈయన కూడా 16 ఏళ్ళు, మేజర్ కాదు. ఈ సాక్షుల జాబితా చూస్తే ఎక్కడైనా దాడి జరిగిన ప్రదేశంలో ఇదిగో ఈయన సాక్షి, ఈ రకంగా సాక్ష్యం చెప్పారని ఒక్కటుందా? ఒక్క పేరుందా? మీ వైసీపీ నాయకుల స్టేట్మెంట్లు తప్పితే మీరు బలి చేస్తున్నటువంటి ఈ వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డల స్టేట్మెంట్లు అవి కూడా బలవంతంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి రాయించుకున్న స్టేట్మెంట్లు తప్పితే, మీరు దాడి జరిగింది అని చెప్తున్నటువంటి ప్రదేశంలో ఆ చుట్టుపక్కల ఇదిగో ఈ సాక్షి, ఇదిగో ఆయన సాక్ష్యం ఇచ్చాడని చెప్పడానికి ఒక్కటుందా పేరు? ఆ రోజున విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు ఇదొక డ్రామా అని చెప్పి. అందుకనే మీకు ఒక్క లోకల్ పులివెందుల నుంచి తీసుకొచ్చారు ఆ బిడ్డని. పులివెందుల బిడ్డతో సాక్ష్యం ఇప్పిస్తారా? ఏ స్థానికంగా ఇంకెవరు పాపం ఎందుకు దొరుకుతారండి? ఎందుకు చెప్తారు మీకు సాక్ష్యం? అక్కడ జరిగింది డ్రామా అయితే మీకు సాక్ష్యం చెప్పడానికి ఒక్కడు కూడా ముందుకు రాలా, ఎందుకంటే జరిగింది డ్రామా కాబట్టి. మీ సాక్షుల జాబితా ఇదిగో, మీ సాక్షుల జాబితా. ఒక్కలైనా స్థానికులు ఉన్నారు అక్కడ? పులివెందుల నుంచి కావాలంట సాక్ష్యం చెప్పడానికి ఎవడో దిగిపోయాడు అక్కడికి. దీన్ని బట్టి అర్థం కావట్లేదా మీరు చేసేటటువంటి తప్పుడు పనులు? కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి. బోండా ఉమామహేశ్వరరావు ఇంటికి కార్యాలయానికి పోలీసులు పంపించి అక్రమంగా ఒక కంటెస్టింగ్ క్యాండిడేట్ని వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి కాంతి రాణా టాటా లాంటి అధికారులని తక్షణమే మీరు కంట్రోల్ చేయండి, ఆ పదవి నుంచి తొలగించండి. ఈ విధంగా పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని బెదిరింపులు గురి చేసి వాళ్ళ ఇళ్లకి పోలీసులను పంపిస్తే రేపు ఎన్నికలు ఎలా సజావుగా జరుగుతాయి?
కాంతిరాణా టాటా లాంటి అధికారుల నేతృత్వంలో విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఎన్నికలు సజావుగా ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరుగుతుందని గ్యారంటీ ఏంటి? కాబట్టి తక్షణమే కాంతిరాణా టాటాని ఎలక్షన్ కమిషన్ ఆ పదవిలోంచి తప్పించాలి. ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తున్నందుకు కాంతిరాణా టాటా పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ఒక ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నందుకు అతని పైన లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఆ వాళ్ళు తయారు చేసినటువంటి రిమాండ్ రిపోర్టే ఒక తప్పుల తడక. రకరకాల టైంలు వేసి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దయచేసి ఎన్నికల కమిషన్ కూడా పరిగణలోకి తీసుకోవాలి. తగిన చర్యలు కాంతిరాణా టాటా పైన, అతని కింద పనిచేస్తున్నటువంటి అధికారులు, ఈ కుట్రలో భాగస్వాములైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన కోరుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ ఇవాళ నేను డాక్యుమెంట్లు చదివి వినిపించా మీకు. ఇవాళ ఎన్ని తప్పులు చేశారో ఈ గులకరాయి డ్రామాని ఇంకా ఇంకా ఏదో ఒక విధంగా ప్రజల్ని నమ్మించడం కోసం ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ మోచేతి నీళ్లు తాగేటటువంటి కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా ఇంకా ఎన్ని తప్పులు చేసుకుంటూ వెళుతున్నారు, ఎన్ని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తూ ఉన్నారో కూడా దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటూ.